నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని టిడ్కో గృహ సముదాయాల ప్రాంగణాలలో మౌలిక వసతులను మెరుగుపరిచి లబ్ధిదారులకు గృహాలను అందుబాటులోకి తీసుకురావాలని కమిషనర్ తేజ అధికారులను ఆదేశించారు. నెల్లూరు అల్లీపురంలోని గృహ సముదాయాల ప్రాంగణాన్ని కమిషనర్ గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ సూర్యతేజ మాట్లాడుతూ గృహాలలో నివాసముంటున్న ప్రజలకు మంచినీటి సమస్య ప్రాధాన్యతను గుర్తించి అవసరం మేరకు నీటి సరఫరా పెంచాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. రాత్రి వేళల్లో విద్యుత్ లైట్లు, ప్రాంగణం మొత్తం రికార్డు అయ్యేలా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. సెక్యూరిటీ సిబ్బంది గస్తీని ముమ్మరం చేసి ప్రాంగణంలో ఎలాంటి దొంగతనాలు జరగకుండా నిరంతరం నిరంతరం పర్యవేక్షించేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. నిర్మాణాలు పూర్తయిన గృహాలలో లబ్ధిదారులందరూ చేరేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. పెన్షన్ అందుకుంటున్న లబ్ధిదారులను స్థానిక సచివాలయానికి అనుసంధానం చేయాలని సూచించారు. ప్రాంగణంలో పారిశుద్ధ్య నిర్వహణ పనులను క్రమం తప్పకుండా చేపట్టేలా పర్యవేక్షించాలని కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, housing corporation E E, D E E, ఏఈలు, నగరపాలక సంస్థ engineering E E Srinivasulu, town planning అధికారులు, వార్డు సచివాలయ అమ్యూనిటీస్, వార్డు ప్లానింగ్ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇవ్వండి, అయిపోయిన తర్వాత నేను మాట్లాడతాను.
ఇవన్నీ సార్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏమైందంటే చంద్రబాబు నాయుడు చేసిన పాలసీని వాళ్ళు ఇల్లీగల్గా ఇప్పుడు వైర్ లాగే వాళ్ళని కూడా పట్టుకున్న వాళ్ళని నేను చాలా మంది నేను చాలా మందిని చూసా, వాళ్ళని వదిలిపెట్టేసారు.
అది ఆప-
మరి వాళ్ళ పాటికి వాళ్ళు ఏందో ఉచితార్థంగా ఏం వస్తుంటే వైర్లు ఆ బల్బులు ఏం ఎత్తుకొని పోతుంటే ఏం వచ్చినా కానీ దానికి అలవాటు పడిపోయింది. ఇప్పుడు అందులో ఇక్కడ కానీ వెంకటేశ్వరం కానీ ఎక్కువ కొద్దిగా కొత్తూరు కొంచెం తగ్గదు, అది లాస్ట్ ఏరియా కాబట్టి వీటి మీద కానీ డ్రైవ్ చేసి పోలీసు వ్యవహారం కూడా ఎట్లుందంటే పట్టుకొని వదిలేస్తున్నారు వాళ్ళు ఎవరో ఒకరు దెబ్బ కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్. నేను అది ఎస్పీ సార్ చెప్తాను, ఇప్పుడే నేను ఫోన్ చేసి చెప్తాను.
ఇది సీరియస్గా తీసుకోకపోతే అవును సార్,
ఇప్పుడు ఇది అవ్వగానే నేను ఎస్పీ సార్తో మాట్లాడతాను. ఆల్రెడీ ఎవరైతే మీరు పట్టుకొని ఉన్నారో వాళ్ళ మీద కేసు గ్యారంటీ రిజిస్టర్ అవ్వాలి, అవుతుంది.
అవును సార్.
మీరేమైనా అవ్వకపోతే నాకు చెప్పండి, అర్థమైందా?
మొన్న కూడా ఒక అతను ఒక దగ్గర చేసిన ఇక్కడ చేసిన అతనే మళ్ళీ అక్కడ పోయి చేస్తున్నాడు, ఎక్కడ కొత్తూరు కొల్లపూడి దగ్గర చేస్తున్నాడు. ఇలాంటివన్నీ మీరు పర్టికులర్గా.
ప్రైవేట్ ఏజెన్సీ పెట్టారు కదా, సెక్యూరిటీకి పెట్టారు కదా, కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ ఐడెంటిఫై చేస్తే వాళ్ళ మీద వెంటనే కేసు రిజిస్టర్ అయ్యేలా చూసుకోండి. నేను ఎస్పీ సార్కి ఇప్పుడే చెప్తాను. సో గ్యారంటీ కేసు రిజిస్టర్ అయ్యేలా. ఒకవేళ ఏదైనా అక్కడ ఏమైనా ఇబ్బంది ఉంటే లోకల్ స్టేషన్లో చెప్పండి వెంటనే. అది మీరు అలా వదిలేస్తే ఏమీ ఇది ఉండదు. ఇప్పటికీ ఇంత గవర్నమెంట్ డబ్బులన్నీ వేస్ట్ అవుతున్నాయి. ఇది it's a crime. Ensure everybody comes and occupies these houses. చాలా మంచిగా కట్టిన ఇల్లు ఇవి.
అవును సార్, అసలు షీర్వాల్ టెక్నాలజీ అంటే ఏం తక్కువైన వ్యవహారం కాదు కదా సార్, లేకపోతే ఎరిగి అంత
సో ఇంత మంచి ఇళ్ళని ఇలా పెట్టి చేయటం ఇచ్చేస్తాను. స్ట్రీట్ లైట్స్ ఎన్ని పెట్టారు? స్ట్రీట్ లైట్స్ ఎన్ని పెట్టావా?
మన రిక్వైర్మెంట్ వీళ్ళు లెటర్ ఇచ్చారు సార్. నూట యాభై ఉన్నా కావాలంటే ఫస్ట్ ఫస్ట్ అసలు బిగినింగ్లో వీళ్ళు లెటర్ ముందు ముప్పై వేసారు సార్.
ఉమ్, ఉమ్, అవును.
అవన్నీ వస్తాయి. మళ్ళీ ఈ మధ్య రీసెంట్ ఇల్లు
అవి కూడా కెప్ట్ అయినాయా మొత్తం ముప్పై.
అయ్యేంది సార్.
చేయటం, అది లాజికల్గా కోర్టులో శిక్ష పడేలా చేయటం, ఇవన్నీ చేయాలి. అది అవ్వకపోతే ఇష్టం వచ్చినట్టు గవర్నమెంట్ ప్రాపర్టీ అంత ఊరికే వచ్చిందా, ఎంత డబ్బులు తక్కువ ఉండి కూడా ఇంత కష్టపడి ఇచ్చేస్తుంటే అవన్నీ మనం లైటింగ్ మొత్తం పెట్టిద్దాం. లైటింగ్ ప్రతి పోల్ ఉన్న దగ్గర లైట్ వచ్చేయాలి. మేము ఆల్రెడీ లైటింగ్కి పెట్టాం, టెండర్ పెట్టాం. సో ఆ టెండర్లు వచ్చేస్తున్నాయి బల్బ్స్, అవి రాగానే మనం ఫిక్స్ చేస్తాం. అది కూడా ఆల్రెడీ అయిపోయింది, ఇంక వచ్చేస్తాయి.
మనం కొన్ని మినిమం రిక్వైర్మెంట్ ఇప్పుడు కాపురాలు ఉన్న కాడ వేస్తున్నాం సార్ అది.
ఇవి ఉన్నాయి కదా, ఉన్నాయి పెట్టేయండి. ఓ పని చేయండి, ఇప్పుడు ఈరోజు స్టార్ట్ చేసి ఎక్కడెక్కడ పోల్స్ ఉన్నాయో అక్కడ లైటింగ్ పెట్టేయండి.
ఆ.
లైట్ పెట్టేస్తారు. ఎన్ని ఉన్నాయి పోల్స్?
ఎక్కడైతే ఇప్పుడు ఇల్లు జనాలు ఆ, ఆ.
వద్దు, అలా ఆక్యుపేషన్ ఉన్నా లేకపోయినా లేని చోట కూడా పెట్టండి. ఇప్పుడు థెఫ్ట్ అన్నీ అవుతున్నాయి కదా, సో లైటింగ్ ఉంటే బెటర్. లేని దగ్గర కూడా పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. ఏముంది ఇప్పుడు లైన్ ఇదే కదా, ఇప్పుడు ఈ లైన్లో ఆక్యుపేషన్ లేదు కానీ లైట్ పెట్టండి. లైటింగ్ ఉంటేనే, లేకపోతే మరీ నైట్ అసలు. ఇంకోటి ఇక్కడే కాదు, ఆ కాలువ దగ్గర నుంచి వచ్చే రూట్లో లైట్ లేవు. నైట్ అక్కడ ఆగి చూసాం, గుర్తుంది కదా, ఆ రోజు మనం ఆగి అక్కడే చూసాం. ఆ రోడ్ అంతా కూడా పెట్టండి లైట్, సెవెంటీ what పెట్టండి. మన దగ్గర ఉన్నాయి కదా సెవెంటీ పెద్దవి. సో సెవెంటీ what ఆ మన main road, Alipuram main road దగ్గర నుంచి లోపలికి వచ్చే వే మొత్తం కూడా ఇల్యూమినేషన్ ఉండాలి. ఎక్కడ డార్క్నెస్ ఇది ఉంది, ఎందుకంటే ఎవరైనా థెఫ్ట్ చేసి వెళ్తున్నా సరే ఇది ఉంటుంది. లైన్ వచ్చిందా, మనం ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ లైన్ లాగాం కదా, ఇది సీసీటీవీ
మనము మనం డిమాండ్ డిమాండ్ ఇచ్చున్నాం సార్. మనం వాళ్ళ వాళ్ళ అమౌంట్ పంపించి మనం కట్టాలి సార్.
అనుకుంటున్నారు.
సార్
లోపల ఇప్పుడు ఎలక్ట్రిసిటీ మీటర్ ఉందా లేదు కదా.
లేదు సార్, లేదు.
ఇప్పుడు అప్లై చేస్తే ఎన్ని రోజుల్లో ఇస్తారు?
టూ డేస్లో ట్వంటీ ఫోర్ అవర్స్లోనే, ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వెంకటేశ్వరపురం సార్.
టూ డేస్లో ఇచ్చేస్తారా? ఇప్పుడు ఎవరిని వచ్చి అడగాలి ఇప్పుడు మీటర్ కావాలంటే? చేసుకొని ఇక్కడ అప్లికేషన్ తీసుకునేలా చేయండి.
సరే
మళ్ళీ మీ ఆఫీసర్ రావటం ఇది అంటే వస్తారు, కొంతమంది వస్తారు, ఇబ్బంది ఏం లేదు.
సార్, అట్లాగే సార్, అట్లాగే అంటే
ఒకే చోట ఉంటే బెటర్. అంటే ఎలక్ట్రిసిటీ ఇక్కడే ఇది ఉంటారు, ఇంకేమైనా వర్క్
సార్ వాళ్ళు సబ్స్టేషన్ కట్టారు సార్. డిస్కౌంట్ మా అమౌంట్ పే చేసింది. ఇక్కడ వాళ్ళ ఆఫీస్ సార్, అక్కడే అప్లికేషన్ తీసుకుంటే సరిపోతుంది, తీసుకుంటారు
అక్కడ తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ మీకు ఆఫీస్ మీ ఆఫీస్లో పెట్టేయండి అక్కడ.
అట్లాగే పెడతాం సార్ ఒకరోజు. అంటే మొత్తం సిస్టము దానికి సంబంధించిందంటే వెంకటేశ్వరపురం సార్, చేస్తాం సార్, ఏదో ప్లాన్ చేసి చేస్తాం చేస్తాం.
సరే, ఎలా మీరు ఎలా వర్కౌట్ చేసుకుని చూడండి. అంటే అప్లికేషన్ ఇక్కడ ఇచ్చేలా చూసుకోండి, మీ
అట్లాగే
అప్లికేషన్ తీసుకుంటే సార్.
వాళ్ళు కలెక్ట్ చేసుకుని ఒకే బల్క్గా తీసుకెళ్లేటట్టు ఉంటే ఈజీ.
సరే, అట్లాగే
వాళ్ళకి ఇంకేమైనా వాళ్ళు జతపరచాల్సిన ఏమన్నా వాళ్ళ కార్డ్స్ కానీ ఏదైనా ఇది ఉంటే అప్పుడు మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసుకొని చేయొచ్చు.
సార్, అట్లాగే సార్,
అలా వర్కౌట్ చేయండి, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కదా వందల్లో, మళ్ళీ వాళ్ళు అందరు తిరగాల్సి వస్తుంది.
అట్లాగే.
సార్ ఇప్పుడు ఎల్లో కలర్ ఉన్నాయి కదా సార్, వీటిలన్నింటిలో మనుషులు చేరున్నారు సార్. మొత్తం తొంభై ఆరు బ్లాక్లు సార్, డిఈసి బ్లాక్లు, వీళ్ళన్నింటిలో మనుషులు చేరినారు సార్.
ఓకే ఓకే
ఇప్పుడు వరకు పదమూడు వందల ఎనిమిది మంది చేరినారు సార్ ఈ రోజు వరకు. ఇంకా రోజు యాభై మంది అట్లా వస్తున్నారు సార్. చేసిన వాళ్ళకి డిఈసి కంపెనీ కాంట్రాక్టర్ సార్, వాళ్ళు వైరింగు చేసి ట్యాప్స్ పెట్టి వాటర్ ఇస్తున్నారు సార్.
ఇప్పుడు చేయడానికి గల కారణం కూడా ఏం లేదు సార్, ఆల్రెడీ ప్రీవియస్గా చేసాము. ల్యాక్ ఆఫ్ ఆక్యుపెన్సీ మొత్తం థెఫ్ట్ అయిపోయినాయి, ఒకసారి అయిపోయింది. మళ్ళీ
అది ఇది ఒక సైకిల్. ఇది జనం ఉండకపోవటం ఒకటి, దానివల్ల థెఫ్ట్ అవటం ఒకటి, థెఫ్ట్ అయినాయి అని చెప్పి మళ్ళీ రాకపోవడం ఒకటి.
మళ్ళా రాకపోవడం.
అందరూ ఆక్యుపై చేస్తేనే థెఫ్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎవరైనా ఇంట్లో ఉంటే థెఫ్ట్ అవ్వదు. మనకి ఇంక ఇంక ఇది ఎన్ని ఇయర్స్ అయినా ఇది అవుతుంది.
ఇలాగే చూసుకోవాలి సార్.
అందుకని అందరూ వచ్చేలా చేయాలి. అది మీరు ప్రొవైడ్ చేస్తున్నారా అంటే కొంచెం చోట్ల లేవని చెప్తున్నాను.
ఇంటర్నల్ ఉన్నాయి సార్ ఆల్రెడీ.
థెఫ్ట్ అయిపోయినాయి కూడా
ఇంటర్నల్ ఉంది కానీ సార్, లైట్లు, ట్యూబ్ లైట్లు అది ఇవ్వలేదు.
ఉమ్, అది వాళ్ళు పెట్టుకోవాలి.
అంటే వాళ్ళు పెట్టుకోండి, లైటింగ్ మొత్తం పెట్టుకుంటారు సార్.
ఓ.
మన వైరింగ్ అంతా మనం చేస్తాం.
ఓకే.
వైరింగ్ చేస్తాం సార్, కంప్లీట్ చేస్తాం.
రెడీగా ఉన్నాయి సార్.
ఉమ్,
నాలుగు వేల ఆరు వందలు ఇచ్చారు, కాలం ఇచ్చారు సార్.
ఉమ్, ఉమ్.
పదమూడు వందలు చేరిపోయారు. మూడు వేల మూడు వందలు రెడీగా ఉన్నాయి సార్.
నేను మాట్లాడతాను, ఇది అమ్మాయి అయిన తర్వాత మాట్లాడతాను.
ప్లస్ ఇంకొక three sixty five four thirty blocks ఉన్నాయి సార్.
ఉమ్,
అవి యాక్చువల్గా అవన్నీ మనకి లోన్ బేస్డ్. అవి వీళ్ళు రెడీగా ఉన్నారు సార్ ఇచ్చేసేదానికి.
ఉమ్.
కాకపోతే మనకి ఐడెంటిఫికేషన్ ఆఫ్ వాళ్ళు బ్యాంక్ లింకేజ్ కావాలి సార్ వాళ్ళకి. అవి ఫ్రీగా ఇచ్చేసారు.
ఇప్పుడు ఆక్యుపై చేశారు. మిగతా ఆరు ఏడు వేలకి మీరు సెవెన్ థౌసండ్ సెవెన్ థౌసండ్కి కీస్ ఇవ్వాల. సో ఇంకా వాళ్ళు తీసుకోవాలా? ఆక్యుపై చేయడానికి వాళ్ళది వదిలేయండి, మన వైపు నుంచి వాళ్ళు రెడీ.
వాళ్ళు వస్తే మనము మన వైపు నుంచి ఒకసారి.
నీట్గా ఉంది సార్.
ఆ,
అదే అదే మాకు పింఛన్ నాకు
ఆ. ఇక్కడ అది ఇప్పుడు లైవ్లీహుడ్ సెంటర్ అని ఇది కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఏంటంటే అక్కడ పని కానీ ఏమైనా పెట్టేయడానికి ఇక్కడ అది కూడా ఆలోచిస్తున్నాం. అది అయిపోతే మనకి ఇక్కడే షాపులు లాగా కొన్ని ఇగో సచివాలయం ఎక్కడ ఉంది?
ఏదా సార్ నాకు మాకు అక్కడ సార్. అంటే ఆడ నాలుగు అవతల పొలాలు ఉన్నాయి చూడు, అక్కడ అక్కడ బాగుంది.
ఆ. ఎక్కడ
మంగళ
సచివాలయం కూడా దూరం ఉంది సార్.
ముందు మీ పెన్షన్ ఇప్పుడు అవుతారా? నిన్న పెన్షన్, మొన్న పెన్షన్ తీసుకున్నారు కదా, ఎక్కడ తీసుకున్నారు?
అక్కడ ఇస్తున్నారు, అక్కడ పోవాలి. ఆ రైస్ మిల్లు ఉన్నాయి చూడు, అది దాటిపోవాలి.
అల్లి అల్లీపురం అల్లీపురం సచివాలయం సార్.
ఉమ్, ఉమ్.
అల్లీపురం సచివాలయం సార్.
అల్లీపురం సచివాలయానికి వెళ్తున్నారు వాళ్ళు, మీరే తీసుకున్నారు.
అల్లిపురం సార్ అడ్రస్ సార్. వాళ్ళు ఇక్కడ మార్చుకోవాలి అంటే ఇక్కడ అడ్రస్ మనం కరెక్ట్గా చెప్పాలి కదా, ఆధార్ ఇది మార్చుకోవాలి ఇంకా, అందుకని మేము వెళ్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ సచివాలయం వాళ్ళు రారు, ఎందుకు దూరం కదా.
ఇంకా.
వాళ్ళకి రెండు రెండు వందల యాభై పెన్షన్లు ఉన్నాయి సార్.
ఉమ్.
ఆ పెన్షన్లు కూడా ఇక్కడ ఉన్నాయి, కొద్దిగా ర్యాండమ్గా ఉన్నాయి సార్. అక్కడ పోయి
ఇప్పుడు ఎందుకు మార్చట్లేదు? వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు కదా, వీళ్ళని సెక్రటేరియట్ మార్చాలి కదా, ఎందుకు మార్చట్లేదు?
సార్, చాలా మంది ఏమైనా పెన్షన్లు ఎగిరిపోతాయని చెప్పి వాళ్ళు మార్చుకోరు.
ఏం మీకు మీ పెన్షన్ మార్చ ఈ సచివాలయం పరిధిలో ఇచ్చేలా చూడండి. అసలు సచివాలయం ఇక్కడ పెడదామని చూస్తున్నాం, అది కోడ్ ఒకటి మనకి మారాలి.
అలాగే సార్.
తిరిగి ఏం చేస్తారంటే ఇక్కడ వాళ్ళు ఇక్కడే మార్చండి, వీళ్ళ దగ్గర ఏం కావాలో వాళ్ళని చెప్పుకుండా మీరే తీసుకోండి. ఇక్కడ ఏది మళ్ళీ గ్యాస్ కావాలన్నా స్ట్రీట్ లైట్ కావాలన్నా ఒకవేళ ఇక్కడ వాళ్ళు కాకుండా అక్కడికి వెళ్తే మీ సచివాలయం ఇది కాదు అక్కడ సచివాలయం అంటారు.
కమ్మ కావాలన్నా కానీ
ఇప్పుడు దీంట్లో ఈ ఇంట్లో అప్లై చేయడానికి ఏమైనా ఇబ్బంది అయిందా? థెఫ్ట్ అయిందా?
జాగ్రత్తగా పట్టుకోవాలి.
వైరింగ్ లాగేసి
ఆ ఒక్క ఇష్యూ తప్ప మిగతా మొత్తం డెఫినెట్ చేయించారు.
ఇప్పుడు మళ్ళీ మనం రీవైర్ చేయాలి సార్. రీవైర్ చేయాలి సార్, మళ్ళీ రీవైర్ చేయాలి.
రీవైర్
ఎస్ సార్, బెనిఫిషియర్ వస్తే మళ్ళీ రీవైర్ చేసేసి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్.
C M R Chandana Brothers వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్ పాట్ సారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R Shopping Mall, Trunk Road, Nellore.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.